Tasty tasty chicken curry ఎలా చేయాలో చూద్దాం. సో ఇక్కడ నేను కడాయి పెట్టుకున్నాను, ఆయిల్ హీట్ అయింది చూసారా. ఇప్పుడు టూ ఆనియన్స్ వేసాను. సో నేను హాఫ్ కిలో చికెన్కి టూ ఆనియన్స్ వేస్తున్నాను అండ్ టూ మిర్చి. సో మీ స్పైసీ లెవెల్స్కి తగ్గట్టు మిర్చి వేసుకోండి. మళ్ళీ కారం వేస్తాం కాబట్టి మిర్చి కూడా వేస్తున్నాను. సో కొంతమంది కరివేపాకు కూడా వేస్తారు, your wish అనమాట, నేను వేయను. సో ఇది ఫ్రై అయింది చూసారా. ఇప్పుడు పసుపు అండ్ ఆనియన్స్కి తగ్గట్టే ఉప్పు వేయాలి. సో కొంచెమే వేస్తున్నాను. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకుంటే చాలు. సో ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు చికెన్ పీసెస్ వేద్దాం. చూసారా, ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టిన చికెన్ పీసెస్ వేసేద్దాం. ఇవి వేసిన తర్వాత కాసేపు మగ్గాలన్నమాట ఆనియన్స్లో. ఇది కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు మనం టొమాటో పీసెస్ వేద్దాం. సో టొమాటో అనేది నేను స్మాల్ టొమాటోస్ టూ తీసుకున్నాను, మీ ఇష్టం. కాకపోతే మనం ఏంటంటే కొంతమంది పేస్ట్ చేసుకుని పెట్టుకుంటారు. సో పేస్ట్ బదులు ఇలా స్లైసెస్ వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది కర్రీ. ఇప్పుడు ఇది కొంచెం మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం కారం వేద్దాము. సాల్ట్ అనేది మళ్ళీ పీసెస్కి ఎంత అయితే కావాలో అంత వేసుకోండి. ఆల్రెడీ ముందే వేసుకున్నాం కాబట్టి అది మైండ్లో పెట్టుకొని వేసుకోవాలి. సో ఇది నాన్ వెజ్ కర్రీ కాబట్టి కారం కొంచెం ఎక్కువ వేసుకోండి. కారం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. కారం కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటే నాన్ వెజ్ కర్రీ టేస్ట్ ఉంటుంది అనమాట. సో ఇది అలా హైలో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ చికెన్ నుంచి వాటర్ బయటకు వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. సో చూసారా, వాటర్ బయటకు వచ్చింది చికెన్ నుంచి. ఇప్పుడు మనం వాటర్ మునిగి వాటర్ పోద్దాం చికెన్ పీసెస్ మునిగేంత వరకు. చూసారా, అలా మునిగింది. సో ఇది అలా సిమ్లో పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయండి. చూసారా ఎలా ఉడుకుతుందో, చూసారా ఎంత బాగా ఉడుకుతుందో. బాగా ముక్కలు బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడకాలన్నమాట, అప్పుడు బాగుంటుంది. సో ఇప్పుడు నేను కొత్తిమీర కట్ చేసి వేసేసుకుందాం. సన్నగా చాప్ చేసి పెట్టుకొని ఆ కొత్తిమీర వేసేసుకుందాం. ఆ కొత్తిమీర వేసిన తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ బాగా కర్రీ దగ్గర పడేంత వరకు చూద్దాం అనమాట. సో చూడండి, కలిపేసేసాను. ఇప్పుడు మనం గ్రేవీ అనేది మీకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చూద్దాం. చూసారా గ్రేవీ ఎంత బాగా వచ్చిందో. అంతేనండి, tasty tasty chicken curry ready. So ఇది పలాల్లోకి సర్వ్ చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. మీ ఇష్టం, వైట్ రైస్లో కూడా బాగుంటుంది. సో ఇక్కడ నేను ఏ మసాలా యూజ్ చేయలేదు, మీరు చూసారుగా. కానీ గ్రేవీ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది ఓన్లీ ఆనియన్స్ టొమాటోస్కి వచ్చిన గ్రేవీనండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ కర్రీ అనేది ఎంత టేస్టీ ఉంటుందంటే మీరు ఒకసారి ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇంతకీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్నారా? చేసుకోకపోతే తప్పకుండా చేసుకోండి. Thank you.